నమస్కారం ఫ్రెండ్స్. నాకెప్పుడు పట్టణ ప్రజలు పల్లె ప్రజల కన్నా దుర్భరమైన జీవితాలు గడుపుతున్నారు అనిపిస్తుంది. పట్టణంలో వ్యాపారం చేసేవాళ్ళు సామాన్య రైతుల కన్నా దౌర్భాగ్యమైన జీవితాలు గడిపేస్తున్నారు అనిపిస్తుంది. సిటీలో వ్యాపారం చేసేవాళ్ళు అంటే పోటీ తత్వానికి బలైపోతూ 10 మందికి తమ సమస్య చెప్పుకోలేక, ఏ రకమైన సహాయ సహకారాలు లేక తమ జీవితాలను దుర్భరంగా మార్చుకొని ఈడ్చుకొని, అంటే తమ జీవితాలను ఈడుస్తున్నారు అనిపిస్తుంది. నాకు పల్లె ప్రజలన్నా రైతులన్నా ఏ సమస్య లేదు. అంటే నాకు సమస్యల్లా పట్టణంలో జీవిస్తున్న, అంటే పట్టణంపై ఆధారపడి జీవిస్తున్న, పట్టణంలో ఆకాంక్షలతో వచ్చి నివసిస్తున్న ప్రజలపై ప్రభుత్వాలు కానివ్వండి, సాటి ప్రజలు కానివ్వండి, ఎలాంటి దయా దాక్షిణ్యాలు లేకుండా వచ్చిన వాళ్ళు వాళ్ళ కూడు లాగుకున్నట్టు, వచ్చినవాడు చచ్చినట్టు ఇక్కడ బతకడానికి వచ్చాడు కనుక చచ్చినట్టు బతుకుతాడు అనుకొని వలస వచ్చే ప్రజలు పట్టణంలోని మూల నివాసులకు అంటే ఒక జలగ ఎలా మనిషిని నొప్పి లేకుండా తన రక్తం పీల్చేస్తుందో, ఆ జలగ వ్యవహరించిన తీరు కన్నా దారుణంగా సాటి ప్రజలు, ప్రభుత్వాలు ఈ పట్టణ వాసులపై తమ ప్రతాపాన్ని చూపిస్తున్నారు అనిపిస్తుంది. అంటే జలగ నొప్పి లేకుండా రక్తం పీలిస్తే వీళ్ళు నొప్పితో సహా రక్తాన్ని, అంటే నొప్పి అంటే అయ్యేలా అనిపిస్తూ ఆ రక్తాన్ని పీల్చేస్తూ ఉన్నారు. ఒకవైపు రక్తం పోతుంది, సరే, ఈ నొప్పిని ఎలా భరించాలి? నొప్పి కలుగుతుంటే అరవాలా? అరిస్తే పరువు పోతుందా? లేదా అరిస్తే నొప్పి తగ్గియడానికి ఏమైనా ఆస్కారం ఉందా? సహాయ సహకారాలు అందుతాయా అనే డోలాయమాన జీవితాలను పట్టణవాసులు భరిస్తూ ఉన్నారు, జీవిస్తూ ఉన్నారు, జీవితాన్ని ఈడుస్తూ ఉన్నారు. ప్రశ్న ఏమంటే, ప్రజలు పట్టణం వైపు ఎందుకు వస్తున్నారు? నేను స్టడీ చేసిన అంటే శైలిలో నేను ఎలా స్టడీ చేస్తాను, దాన్ని బట్టి ప్రజలు మభ్యపడి పట్టణాలకు వస్తున్నారు. మభ్యపడి అంటే ప్రశ్న, ఎటువంటి ప్రశ్న అది? మభ్యపడడం అంటే ఏమి? మీరు మభ్యపడి వస్తున్నారు అని ఎలా అంటున్నారు అని నన్ను అడిగితే, సాధ్యం అవుతుందని, జీవితం బాగుపడుతుందని, సుమ్మా అంటే పట్టణంలో జీవిస్తున్న బ్రతుకులు చాలా ఘనమైనవని అనుకొని పట్టణానికి రావటం. ప్రతి ఒక్కటి భ్రమనే. పట్టణంలో జీవితం భ్రమ. ఊళ్ళో వాళ్ళకన్నా ఇక్కడ వాళ్ళు సంతోషంగా ఉన్నారు అనటం భ్రమ. ఊళ్ళో వాళ్ళకన్నా ఆధునికంగా జీవిస్తున్నారు అనుకోవడం కూడా భ్రమ. మనకేం కావాలి? ఆధునికత అంటే ఏమి? సొఫిస్టికేషన్. ఆధునికత అంటే సొఫిస్టికేటెడ్ లైఫ్.
మన జీవితం ఆనందంగా ఉండాలి కానీ సఫిస్టికేటెడ్ లైఫ్ ఎందుకని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. పట్టణానికి వచ్చే వాళ్ళను నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. జీవితం తృప్తితోని సుఖమయంగా ఉండాలి. తృప్తి అంటే అది మనం గీచుకునే బౌండరీస్. సుఖము అది కూడా మనం అనుభవించే తీరు. బహుశా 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 అనుకుంటూ పట్టణం వైపు వస్తే పట్టణం ఆ బహుశను అడ్డం పెట్టుకొని మిమ్మల్ని లోపల గుంజుకుంటుంది తప్ప మళ్ళీ బహుశా మనం ఊరి వైపు వెళ్ళాలి అనే ఒక థాట్ మిమ్మల్ని కలగనీయకుండా ఈ క్విక్ శాండ్ అంటారు కదా, అంటే భూమి లోపల గుంజేస్తుంది, అట్లా గుంజేస్తుంది. మేము వచ్చాము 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 అనుకుంటూనే ఉంటారు. మీరు పట్టణీకరణ మీలో ఇమిడి పడుతుంది, అంటే మీరు దాంట్లో మిక్స్ అయిపోతారు. ఈ మాయాజాలం నుంచి మీరు బయటపడడం మీకే ఇష్టం ఉండదు. ఈ మత్తు ఎలా ఉంటుందంటే, ఇది మత్తెక్కుతుందని తెలుసు, ఇది మనకు అంటే హానికరమని తెలుసు, కానీ మనకు మనమే ఈ మత్తుని దింపుకోవడంలో అంటే మనకు ఆసక్తి ఉండదు. ప్లస్ మనకు ఏదో భయం, పట్టణీకరణ నుంచి మళ్ళీ ఊళ్ళో వెళ్ళాలి అంటే బహుశా మనం ఆనందంగా ఉండలేమేమో. ఎందుకంటే ఆనందం యొక్క టోటల్ మీనింగ్ సిటీలో వచ్చినాక మారిపోతుంది. ఊళ్ళో మీరు ఆనందంగా ఉంటూ పట్టణంలో మీరు ఆనందంగా ఉండటం రెండు వేరే వేరే things, two different things. ఇక్కడ మీరు వెతుక్కొని మరీ ఆనందపడ్డా మీకు ఈ ఆనందం నచ్చటం మొదలవుతుంది. చాలామంది ఊళ్ళో జీవితాలు సుఖమయంగా ఉండేవి అనుకొని పట్టణాన్ని నుంచి ఊళ్ళోకి వెళితే వాళ్ళు ఒక నెల 2 నెలల కన్నా ఎక్కువ ఉండలేరు. చూసావా, పట్టణం మత్తు వీడికి దిగలేదు, మళ్ళీ పట్టణం వైపు పయనమయ్యాడు. దీనికి 2 కారణాలు ఉన్నాయి.
నీవు ఒకడివో లేదా భార్యతోనో లేదా చంటి బిడ్డలతోనో పట్టణానికి వస్తావు. ఇక్కడొచ్చి నివసించేది, ఇక్కడ జీవితం గడిపేది స్టార్ట్ చేసినాక నీకన్నా ముందు మీ ఆవిడ పట్టణీకరణ చెందుతుంది. నీకన్నా ముందు నీ చిన్న చంటి బిడ్డలు పట్టణీకరణ చెందుతారు. అంటే పట్టణంలో నివసించడానికి వచ్చింది నీవు, కానీ పట్టణీకరణ చెందింది మీ ఆవిడ, మీ పిల్లలు. నీకు నీవు పట్టణీకరణ చెందేది లాస్ట్లో. ఎందుకంటే పట్టణీకరణ ఎలా ఉంటుందో నీకు మొదట అనుభవమై అది అనుభవించే లోపలే వీళ్ళిద్దరు పట్టణీకరణ చెందిపోతారు. అంటే నీవు మళ్ళీ వీళ్ళిద్దరిని పెరుక్కొని ఊళ్ళోకి వెళ్ళలేవు. నేను ఇది ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే, మనుషులు పట్టణంలో వచ్చినాక అందరికీ అలుసెందుకైపోతారు, అది ప్రూవ్ చేయడానికి చెప్పిన. అంటే నీవు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటావు కనుక, నీవు చచ్చినట్టే ఇక్కడే ఉండాలి కనుక నీ వాల్యూ ఆటోమేటిక్గా పట్టణంలో పడిపోతుంది. నీవెంత బాధపడుతున్నా, నీవెంత క్షోభ అనుభవిస్తున్నా మీ ఊళ్ళో నీవు బహుశా సంతోషంగా ఉండొచ్చు అని ఊళ్ళో వాళ్ళు, మీ బంధువులు, మీ వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. వాళ్ళ భ్రమను నిజం చేయడానికి నీవు పట్టణంలోనే మగ్గుతూ ఉంటారు. నేను పట్టణం ఎలా ఒక మనిషిని భ్రమపెట్టి తన వైపు లాగుతుందో మీకు అర్థమయ్యేలా చెప్తున్నా. పట్టణం మత్తులో ఎలా దింపుతుందో మీకు అర్థమయ్యేలా చెప్తున్నా. పట్టణంలో ఉండటం మీ ఆకాంక్ష కాస్త మీ భార్యా బిడ్డల అంటే ట్రాప్గా మారి, ఆ ట్రాప్లో మీరుంటూ మీ ఊళ్ళో వాళ్ళను వాళ్ళ కలలు నిజం చేయాలని పట్టణంలో ఉండిపోతారు. అదే మిమ్మల్ని అలసుగా చూడటం, ఎవ్వరూ పట్టించుకోకపోవటం, మీ బ్రతుకు మీరు బ్రతకటం అంటే అలవాటైపోతుంది.
మీకు ప్రాబ్లం వచ్చినా, మీకు ప్రాబ్లం ఏ రకమైన ప్రాబ్లం వచ్చినా పట్టణాల్లో ఉంటారు కాబట్టి ఆ ప్రాబ్లం ఫేస్ చేయడం వీళ్ళకు అలవాటైపోయిందేమో అని చాలా మందికి భ్రమ కూడా కలుగుతుంది. అంటే మీపై భ్రమలు, ఆకాంక్షలు, ఆవేశపూరితమైన ఆశలు ఇవన్నీ మీరు పట్టణంకి వచ్చి ఉండే వరకే మిమ్మల్ని అందరినీ సిమెంట్ వేసి సీల్ చేసేసినట్టు చేసేస్తారు. అంటే వెనక తిరిగి మీరు చూడాలనుకున్నా వెనక తిరిగి చూసేసరికి 10 మంది పళ్ళుమని నవ్వే శబ్దాలు మీకు వినిపిస్తాయి. బతకలేను బాబో అని వెనుక తిరిగి చూసేసరికి అందరూ వెక్కిరిస్తూ పళ్ళుగా నవ్వే ముఖాలు కనిపిస్తాయి. ఆ ముఖాలు చూశాక చావనైనా ఇక్కడ చావాలి కానీ మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళి నా ముఖం చూపియద్దు అనే ఒక భ్రమ మీకు కలిగిస్తారు. భ్రమతో పట్టణానికి వచ్చారు, తిరిగి వెళ్ళాలన్నా మీకు అడ్డొస్తుంది భ్రమే. రెండు భ్రమలే. అంటే భ్రమపడుతూ ఇక్కడొచ్చి ఇరుక్కుపోయి ఇరుక్కున్నామని గ్రహించి మళ్ళీ వెనక్కి పోదామంటే పోలేనంత భ్రమ. మళ్ళీ పట్టణంలో జీవించడం ఎలా? ఇక్కడి ఆకాంక్షలు, ఇక్కడి కట్టుబాట్లు, ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలు, మనకు మనం నిర్మించుకున్న టార్గెట్లు, సొసైటీ మన స్థాయిని గమనించటం, వీటన్నిటినీ అంటే పూర్తి చేసే బాధ్యత మనదున్నట్టు పట్టణంలో మనం సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తాం. అంటే మనకు అంటే మనం బతుకుతున్నది కరెక్ట్ కాదేమో అన్న భ్రమ ఈ సొసైటీ కలిగిస్తుంది. ఊళ్ళో నుంచి భ్రమపడి ఇక్కడ రాగానే ఇక్కడ భ్రమలు కట్టేసి మరీ కొట్టినట్టుంటుంది. అంటే సిటీ లైఫ్లో మనిషి ఎలా కరిగిపోతాడో, ఇమిడిపోతాడో, బయటకు వెళ్ళలేని పరిస్థితులు ఎలా ఎదుర్కొంటాడో మీ అందరికీ నేను ఒకసారి మళ్ళీ రిమైండ్ చేస్తున్నా. నాకు ఎప్పుడు అనిపిస్తుంది, అసలు ఊళ్ళో వాళ్ళలో క్లారిటీ ఎక్కువ ఉంటుంది, సిటీ వాళ్ళలో క్లారిటీ తక్కువ ఉంటుంది.
భ్రమతో వచ్చిన వాళ్ళు భ్రమను పెంచుకొని ఆ భ్రమ నుంచి ఈ భ్రమలోకి వచ్చి ఈ భ్రమలో విపరీతమైన భ్రమలోకి వెళ్ళిపోయి ఆ భ్రమలోనే బతుకుతూ చస్తూ ఉంటాడు. మరి వీళ్లకు ఉపశమనం ఏమి? పెరుగుతున్న ఖర్చులు, సొసైటీ యొక్క ఆశలు, ఊళ్ళో వాళ్ళ ఆకాంక్షలు, బాధ్యతలు, ముందుకు సాగే ప్రెషరు, పైకి ఎదగవలసిన బాధ్యత, అందరికీ బాగున్నట్టు కనిపించే దృశ్యము మనమే సృష్టించే బాధ్యత. అంటే మనం బాగా లేకపోయినా బాగున్నట్టు ఉండాలి, లేకపోతే పరువు పోతుంది. ఏ జీవితాన్ని బాగుపరుచుకోవడానికి పట్టణానికి వచ్చావో అది పక్కన పడిపోయి అసలు దిశ దశ లేకుండా పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించడం అదొక భ్రమ. భార్య యొక్క పట్టణంలో ఉన్న ఆకాంక్షలు తీర్చడం అదొక భ్రమ. ఊళ్ళో ఉన్న తల్లిదండ్రులు, తమ్ముళ్ళు, అన్నల యొక్క భ్రమను పటిష్టపరచడం అదొక భ్రమ. అంటే భ్రమల్లోనే విచిత్రమైన భ్రమలు ఈ సిటీలో మనకు చుట్టుముడతాయి. కొన్నిసార్లు ఈ భ్రమల్లో ఇదే ఆనందంగా ఉంది బహుశా అనిపిస్తుంది. అంటే ఈ భ్రమలో బతకటమే పట్టణీకరణ అనిపిస్తుంది. కాదు, మీ అంతరాత్మకు తెలుసు మీ బతుకు దుర్భరంగా ఉంది. లేదండి, మేము సంతోషంగా ఉన్నాం పట్టణంలో అని కొంతమంది అంటారు. సంతోషం మీరు మీ పిల్లల ఎదుగుదలలో, అంటే మీ పిల్లల ఎడ్యుకేషన్లో వెతుక్కుంటారు. సంతోషం నీ భార్య నేను పట్టణంలో ఉంటున్నాను అని 10 మందికి ఊళ్ళల్లో చెప్పుకుంటుంది కనుక ఆమె ఆకాంక్ష పూర్తి చేస్తే చాలు అనే భ్రమలో నీవు సంతోషంగా ఉంటావు. ఊళ్ళో ఉన్న నీ ఫ్రెండ్స్ నీవు పట్టణానికి వచ్చేసావు, నీవు సెటిల్ అయిపోయావు అని భ్రమపడుతున్నారు. దాన్ని పటిష్టపరచడానికి నీవు ఇక్కడ ఆనందాన్ని వెతుక్కొని కుళ్ళుతూ చిరునవ్వుతో బతుకుతూ ఉంటావు. మరి మీ పరిస్థితి ఏమి?
మీరు ఇక్కడ సునాయాసంగా బ్రతకగలుగుతున్నారా? మీ ప్రాబ్లమ్స్ ఏమి? మీ భయాలేమి? మీ భవిష్యత్తు మీరు అనుకున్నట్టే తీర్చిదిద్దుతుందా? మీరు అనుకున్నట్టే నడుస్తుందా జీవితం? ఊళ్ళో ఎదురయ్యే సమస్యలు, పట్టణంలో ఎదురయ్యే సమస్యలు ఒకటేనా? ఊళ్ళో దొరికిన మీకు సహాయ సహకారాలు పట్టణంలో దొరుకుతున్నాయా? బహుశా పట్టణంలో ఉన్న ప్రైవసీ మీకు ఊళ్ళో లేకపోతుండొచ్చు. 10 మంది ప్రశ్నించే గొంతుకలు, అబ్జర్వ్ చేసే కళ్ళు ఊళ్ళలో ఎక్కువ ఉండొచ్చు. కానీ ఆ ఆత్మీయత మీకు పట్టణంలో దొరుకుతుందా? చాలా మంది గమనించి ఉండరు. పట్టణం మనకేమిస్తుందో అని మీరందరూ పట్టణానికి వచ్చారు కదా. పట్టణం మీ అవసరాలు తీరుస్తలేదు. పట్టణం తన అవసరాలు మీ ద్వారా తీర్చుకుంటుంది. ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచించండి. మన జీవితాన్ని పట్టణం బాగు చేస్తుంది అని పట్టణానికి వస్తే, ప్రాక్టికలీ కొన్నేళ్ళైనాక పట్టణం తన అవసరాలను తీర్చుకోవడానికి నిన్ను వాడుకుంటుంది. 99% మందికి అది తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది. అందుకోసమే పట్టణంలో ఏ సహాయ సహకారాలు, ఏ బంధువులు, ఏ ఫ్రెండ్స్ లేకున్నా సొంతంగా తమ కాళ్లపై తమ విధంగా జీవితాన్ని సాగదీస్తూ ఉంటారు. దీన్నే జీవితం అంటారు అని భ్రమలోనే ఉంటారు. కొత్త బట్టలు, కొత్త సెల్ ఫోన్లు, కొత్త పిక్చర్ రిలీజ్ కాగానే ఫస్ట్ షోలు, అనుకున్న రెస్టారెంట్లో భోజనాలు. బహుశా జీవితం అంటే ఇంతేనేమో అనుకుంటారు. అంతే కదా అనుకొని మీరు పట్టణంలో బతుకుతూ ఉంటారు. అంటే భ్రమలో బతికే వాళ్ళని అంటే నిజంగా ఆదుకోవడానికి ఎవ్వడూ రాడు. పట్టణ ప్రజలను ఎవ్వడూ పట్టించుకోడు. ప్రజాప్రతినిధి ముఖమే చూసుండరు పట్టణ ప్రజలు. ఇలా ఎందుకు జరుగుతుంది?
ఎందుకంటే మీరు ఎలాగో అలాగా బతికేస్తారు, బతకడానికే వచ్చారు కదా. మిమ్మల్ని పట్టించుకున్నా ఒకటే, పట్టించుకోకపోయినా ఒకటే. మీకు ఒక ఇల్లు నచ్చలేదంటే, ఫెసిలిటీస్ బాగాలేవంటే ఇంకో ఇంటికి వెళ్ళిపోతారు. అదే ఇంట్లో ఉండడం ఇష్టం లేదనుకోండి, ఇంకో ఇల్లుకి వెళ్ళిపోతారు. ఒక చోట నీళ్ళు వస్తలేవు, ఇంకో చోట వస్తున్నాయి, రెంట్ ఎక్కువ కట్టి అక్కడ వెళ్ళిపోతారు. మీకు సహాయం ఎందుకు? మీది మీరే సహాయం చేసుకునేది మీకు అలవాటైనప్పుడు సహాయం చేయడానికి ఎవడు రాడు. అందుకోసమే రైతులకు అడిగినా అడగకపోయినా సబ్సిడీలు వస్తాయి. కానీ పట్టణ ప్రజలు చస్తున్నా, ఆకలి చావులు చస్తున్నా, పాకుతూ కుంటుతూ బతకండి, కానీ మిమ్మల్ని మేము ఆదుకోవలసిన అవసరం లేదు. అంటే ఇంత గంభీరమైన సిచ్యువేషన్ వచ్చినా పట్టణ ప్రజలను పట్టించుకునే నాథుడు లేడు. నేను ఈ ఫుడ్ రిలేటెడ్ ఎందుకు ఇస్తున్నా అంటే బయట ఎంతకు దొరుకుతున్నాయి, మీతో ఎంత దగా జరుగుతుంది అని చూపించడానికి. మీరు అనుకున్న భ్రమతో బతుకుతున్న బతుకులు కావు, చాలా తప్పుగా బతుకుతున్నామని ఎత్తి చూపడానికే నా ప్రయత్నం. చాలామంది నా ప్రయత్నాన్ని తప్పుగా అర్థం చేసుకోకండి. నాది జాలిగుండె, నా మాటలు కటువుగా ఉంటాయి, కానీ నేను ఒకరి పక్షం తీసుకున్నా అంటే ఆలోచించి తీసుకుంటా, చాలా ఆలోచిస్తా. నాతో జరిగిన అన్యాయం మీతో జరగకూడదు అనే ఒక భావన నాలో ఉంటుంది. కొంతమంది పోరాడగలరు, కొంతమంది పోరాడలేరు. అయినా అందరితో న్యాయం జరగాలే అనేది నా ఆకాంక్ష. ఈ ఆకాంక్షను నేను ఇక్కడికి వదిలిపెట్టాను. దీన్ని ఒక లెవెల్లో తీసుకోపోతానని మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నాను. నేను రియల్ ఎస్టేట్ ద్వారా మిమ్మల్ని ఎలా ఒక మంచి మార్గంలో ఆలోచించండి అని నేను ఎలా అభ్యర్థించాను, అలాగే జీవితాలను కూడా కాస్త సరిదిద్దుకోండి అనే ప్రయత్నం నేను మొదలుపెట్టాను. స్లోగా మీ జీవితాల్లో జరిగే ఘటనలను నేను విడమర్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఒక మంచి మార్గంలో మీ జీవితం వెళుతుందేమో అని ఒక మంచి ప్రయత్నం నేను చేద్దామని కంకణం కట్టుకున్నాను.
ఆ దాంట్లో సక్సెస్ కావాలంటే మీ సహకారం కూడా నాకు అవసరం. మీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, మీ సొల్యూషన్స్ కానివ్వండి, మీ అప్రోచ్ కానివ్వండి, మీ ఎక్స్పీరియన్స్ కానివ్వండి, షేర్ చేసుకోండి. తప్పకుండా మనం అందరం కలిసి పట్టణవాసుల జీవితాలను కొద్దిగైనా మెరుగుపరిచి ఈ భ్రమలో నుంచి బయటికి వెళ్ళేలా చేద్దామని అందరినీ కోరుకుంటూ నమస్కారం.